భారత్ మాతాకి నేతాజీ సేవా సమితి ఆధ్వర్యంలో మహనీయుల యొక్క జయంతులు, వర్ధంతుల కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
జై.
49 కార్యక్రమాలు మనం చేపట్టడం జరిగింది. మానుకోట మహానగరంలో ప్రతి ఒక్క వీధికి జాతీయ నాయకుల యొక్క విగ్రహాలు పెట్టి జాతీయ నాయకుల యొక్క మార్గ్ పేరు నామకరణం చేయాలని చెప్పేసి అని నేతాజీ సేవా సమితి యొక్క ముఖ్య ఉద్దేశం. దాన్ని పురస్కరించుకొని ఈరోజు 49వ కార్యక్రమంలో భాగంగా శ్రీ లోకమాన్య బాలగంగాధర్ తిలక్ స్వతంత్రమే నా జన్మ హక్కు అని ఎందరో జాతీయ నాయకులు ఆయన స్ఫూర్తి ద్వారా స్వతంత్ర సమరంలో పాల్గొని మన యొక్క దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి అనేక రకాలైనటువంటి నాయకులను తయారు చేసినటువంటి గొప్ప నాయకుడు లోకమాన్య బాలగంగాధర్ తిలక్ జీ. అదేవిధంగా చంద్రశేఖర్ ఆజాద్ అంటే నేటి తరానికి, నేటి యువతకు స్ఫూర్తి. ఆయన యొక్క జయంతి కూడా ఈరోజు జరుపుకోవడం విశేషం. అదేవిధంగా మన యొక్క నేతాజీ ఎవరైతే ఉన్నారో వారు స్థాపించినటువంటి ఆజాద్ హిందూ ఫౌజ్ సైన్యంలో కెప్టెన్ గా ఉన్నటువంటి లక్ష్మీ శేఖర్ గారి వర్ధంతి కూడా ఈ రోజు కావడం చాలా విశేషం. ఈ ముగ్గురు నాయకుల యొక్క జయంతులు, అదేవిధంగా వర్ధంతి కార్యక్రమము నేతాజీ సేవా సమితి ఆధ్వర్యంలో ఈ రోజు మేము చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నేతాజీ సేవా సమితి ఫౌండర్ అయినటువంటి డాక్టర్ కందుల నాగరాజు గారు మాట్లాడాల్సిందిగా సవినయంగా వేడుకుంటున్నాం.
అందరికీ జై హింద్. ఈరోజు భరతమాత ముద్దు బిడ్డలు, స్వాతంత్ర సమరయోధులు శ్రీ బాలగంగాధర్ తిలక్ గారు మరియు చంద్రశేఖర్ ఆజాద్ గారు మరియు కెప్టెన్ లక్ష్మీ సెగల్ గారి యొక్క స్మరించుకోవాల్సిన రోజు జూలై 23 అంటేనే దేశ చరిత్రలోనే అతి గొప్ప రోజు. ఎందుకంటే స్వాతంత్ర సమర యోధులు, స్వరాజ్యం నా జన్మ హక్కు అని ఎలుగెత్తి చాటినటువంటి వ్యక్తి బాలగంగాధర్ తిలక్ గారు. మరి ఆ రోజు ఉన్న బ్రిటిష్ వారి యొక్క అరాచకాలను మిగతా దేశాల్లో ఉన్న ప్రజలందరికీ తెలియజేయాలి, వాళ్ళలో కూడా స్వతంత్ర కాంక్షను రగల్చాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో పత్రికలు స్టార్ట్ చేసి ఆ పత్రికల ద్వారా వీరు బ్రిటిష్ వాళ్ళు చేసినటువంటి ఈ అరాచకాలను మరి స్వతంత్రం కోసం మన దేశ పౌరులు చేయాల్సిన ఒక ముఖ్య సంబంధించిన ప్రచారాన్ని కూడా వారు ఈ వార్తాపత్రిక ద్వారా తెలియజేయడం అనేది జరిగింది. మరియు అదే విధంగా చంద్రశేఖర్ ఆజాద్ గారు ఆజాద్ గానే జన్మించడమే కాదు, ఆజాద్ గానే మరణిస్తాను అని తెలియజేసి మరి మిగతా స్ఫూర్తి జనాలకందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా నిలిచారు. ఎందరో ఒక యువకులందరిలో స్వతంత్ర కాంక్షను రగిలించినటువంటి వ్యక్తి చంద్రశేఖర్ ఆజాద్ గారు. మరియు అదే విధంగా వారు తోటి సహచరులు భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల వాళ్ళందరికీ కూడా ఎంతో స్ఫూర్తిదాయకంగా నిలవడం అనేది జరిగింది. మరి అదే విధంగా ఇంకొకరు కెప్టెన్ లక్ష్మీ సెహగల్ గారు, అంటే వీర వనితలు మన దేశ చరిత్రలో ఒక మగవారే కాదు ఆడవారు కూడా ఉన్నారు. వారు కూడా స్వతంత్రం కోసం ఎంతగానో ప్రయత్నం చేసి వారు ప్రాణాలను స్వతంత్రం కోసం అర్పించడం అనేది జరిగింది. మరి ఐఎన్ఏ ఇండియన్ నేషనల్ ఆర్మీలో మరి మహిళా వ్యక్తులలో ముఖ్య వ్యక్తులలో లక్ష్మీ సెహగల్ గారు కానీ, నీరా ఆర్య గారు కానీ, మరి ఎందరో కొంతమంది చెప్పుకోదగ్గ వీరవనితలు ఉన్నారు. మరి ఐఎన్ఏకి సంబంధించినటువంటి దాంట్లో ఝాన్సీ లక్ష్మీబాయి రెజిమెంట్ అనే దానికి ముఖ్య నాయకులుగా పనిచేసినటువంటి వ్యక్తి కెప్టెన్ లక్ష్మీ సెహగల్ గారు. మరి ఈ రోజు వారి యొక్క 13వ వర్ధంతి. ఇలా నేతాజీ సేవా సమితి ద్వారా మేము ప్రజానికాన్ని కోరుతున్నాం ఏంటి అంటే, నేతాజీ గారు ఆ రోజు మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రాన్ని ఇస్తానని వారు ఆ రోజు ఎలుగెత్తి చాటారు. మరి మేము నేతాజీ సేవా సమితి ద్వారా దేశం కోసం సమయాన్ని ఇవ్వండి, దేశ సైనికులుగా మారండి అనే నినాదంతో మేము ముందుకు వచ్చాము మీ అందరి ముందుకి. ఈరోజు 49వ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా గొప్ప విషయంగా అనిపిస్తుంది. మరి అదే విధంగా దేశంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా, మీరందరూ కూడా ఇలాంటి స్వతంత్ర సమరయోధులని తప్పకుండా స్మరించుకోవాలి. మేము ఒక్కరమే కాదు, మీరు కూడా మీ యొక్క విలేజ్ లో కానీ, పట్టణాల్లో కానీ, ప్రతి ఒక్క ప్రాంతాల్లో, ఇళ్లలో కూడా ఇలాంటి స్వతంత్ర సమరయోధుల యొక్క జయంతులను నిర్వహించి వచ్చే తరాల వాళ్ళందరికీ వీరి గురించి తెలియజేసి వాళ్ళందరికీ స్ఫూర్తిదాయకంగా ముందుకు సాగాలని సవినయంగా ప్రజలందరినీ కోరుకుంటున్నాను. జై హింద్.
జై హింద్. భారత్
జై హింద్, భారత్ మాతాకి జై. ఇదే నేతాజీ సేవా సమితి ప్రారంభించి 18 నెలలు అంటే 2 సంవత్సరాల కాలం అవుతున్నది. దానిలో ముఖ్య ఉద్దేశం నేతాజీ సేవా సమితి స్థాపించే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎందరో మహనీయులు ఉన్నారు, వారందరూ కూడా మన స్ఫూర్తిదాయకంగా ఉండాలనే ఉద్దేశంతో వారి యొక్క జయంతులు అయితేంది, వర్ధంతులు అయితేంది ఫస్ట్ స్థాపించినప్పటికీ కూడా చేయడం జరుగుతున్నది. అందులో భాగంగానే ఈ యొక్క 49వ కార్యక్రమం అయినటువంటి ఈ యొక్క కార్యక్రమం లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గారి జయంతి కూడా ఈరోజు, చంద్రశేఖర్ ఆజాద్ గారి జయంతి 119వ జయంతి, అదేవిధంగా కెప్టెన్ లక్ష్మీ నెహల్ గారిది కూడా ఈ రోజే 13వ వర్ధంతిగా చేయడం జరుగుతున్నది. కాబట్టి నేతాజీ సేవా సమితి ఇంతకుముందు వీరు చెప్పినటువంటి ఒక పెద్ద ఫౌండర్ గారు నాగరాజు గారు చెప్పిన విధంగా ప్రతి ఒక్క మనిషి, ప్రతి పౌరుడు కూడా దేశానికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ముందుకు రావాలి అనే ఉద్దేశంతో మనం ఇప్పుడు చేసినట్టు కార్యక్రమాలలో కూడా ఏదైతే ఉందో కొంతమంది తెలుసు, ఎవరు సుభాష్ చంద్రబోస్ చేసేది, చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్ గారు, వీరే తెలుసు. తెలియని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వారిని కూడా తీసుకొని ఎన్నో జయంతులు వర్ధంతులు చేయడం జరిగింది. వీరి యొక్క ముఖ్య ఉద్దేశం, వీరు కూడా పాపం ఎంతో తపన పడుతున్నారు. అది మనం చేస్తున్నాం కానీ వారి యొక్క మనం చేసినటువంటి యొక్క ఈ యొక్క దేశం కోసం అమరులైనటువంటి యొక్క త్యాగమూర్తులను ఒక ముఖ్యులను తీసుకొని మన మానుకోటలో, అంటే మనం ఇప్పుడు ఎక్కడెక్కడ మనం ఈ యొక్క కార్యక్రమం చేసినామో ఈ మానుకోటలో వారి యొక్క వారి యొక్క విగ్రహాలను కూడా పెట్టితే కూడా మంచిగా ఉంటది. అది తెలిసిన ప్రతి పౌరుడు యొక్క విగ్రహాన్ని చూడంగానే పౌరుషం అనేది. అదేవిధంగా విగ్రహాలు అయితే మనం మానుకోట పట్టణంలో సుందరీకరణ చేస్తున్నాం అనే ఒక భాగంలో ఏదో పెట్టేస్తున్నారు. మేము ఒక మన వివేకానందుని యొక్క సాటి మన బస్టాండ్ దగ్గర వివేకానంద విగ్రహం, పాత విగ్రహం ఉండే, అప్పుడు దాన్ని తీసుకొని మనం మధ్యలో పెట్టేటట్టుగా చేయాలని ఎంతో మేము ప్రయత్నం చేసినా కూడా దాన్ని ఎవరు కూడా పట్టించుకోలేదు. ఏదో అప్పుడు వారి యొక్క ప్రభుత్వం ఉన్న కాలంలో ఏదో చెట్టును తీసుకొచ్చి ఒకటి పెట్టేసి సుందరీకరణ అని చెట్టు, ప్లాస్టిక్ చెట్టు అది కూడా అది తీసుకొచ్చి పెట్టేసి సుందరీకరణ పెట్టి చేసేసారు. అది పోయిన తర్వాత అది మొత్తం ఎండకెండి వాన తడిసి మొత్తం అగమ్య గోచరంగా ఉంటే ఇప్పుడు తీసేసేదో మళ్ళీ ఏదో అదే స్థలంలో వేరే విగ్రహ వేరేది అప్పుడు అలా జరిగింది. ఇప్పుడు మళ్ళీ సుందరీకరణ పేరుతోటి మళ్ళీ కోట్ల రూపాయలను మళ్ళీ ఆగం చేసే పద్ధతిలో ఏదో ఇక్కడ చిదుకోచలు కానీ మళ్ళీ అక్కడ కొరిగేట్ పై ఇక్కడ గుర్రాలను పెట్టడం, మళ్ళీ మూడు కొట్ల దగ్గర చిన్న పిల్లల దాన్ని పెట్టడం, చాలా పెట్టడం మంచిదే. కానీ ఆ యొక్క కొన్ని రెండు స్థలాల్లో కూడా ఇటువంటి మహనీయులటువంటి వాటి యొక్క విగ్రహాలను పెడితే కూడా దాన్ని చూసి నడి సెంటర్లో చూసి యువకులు కూడా దాన్ని చూసి స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళు చేసే వారు నేను కూడా చేస్తే బాగుండు, దేశం కోసం ప్రాణాలు అర్పించే విధంగా కూడా ఉంటది. అదనే ఉద్దేశంతో ఈ యొక్క నేతాజీ సేవా సమితి కూడా ఎన్నో చేస్తున్నది. కాబట్టి ముందు ఇప్పుడు వచ్చేటి ప్రజానీకం కూడా, ప్రజా ప్రతినిధులు కూడా కేవలం అంటే ఇన్ని మేము 49 కార్యక్రమాలు చేసినాం, దాంట్లో ఒక్క విగ్రహం అన్న రెండు ఒక విగ్రహాలు ఒక జంక్షన్ కాడ పెట్టేసి దానికి ఒక పేరు అల్లూరి సీతారామరాజు విగ్రహం పెట్టిన అల్లూరి సీతారామ జంక్షన్, ఆ విధంగా వేరు ఇప్పుడు మన భగత్ సింగ్ పెట్టిన భగత్ సింగ్ జంక్షన్ అని ఏదో మహనీయులది ఒక విగ్రహం పెట్టేసి అట్లా పెడితే బాగుంటదని మేము మా యొక్క నేతా సేవా సమితి ఆధ్వర్యంలో వారి యొక్క మా ఫౌండేషన్ నాగరాజు గారి యొక్క మా యొక్క దాని సెక్రటరీ గారు అయినటువంటి వివేక్ గారి యొక్క వారి యొక్క అందరి ఆలోచనలు కూడా ఈ విధంగా ఉన్నాయి. కాబట్టి ఇక ముందు వచ్చే ప్రభుత్వం అయినా ఏదైనా ఈ యొక్క మహనీయుల విగ్రహాలను పెట్టాలనే ఉద్దేశంతో ఆలోచించాలని మేము కోరుకుంటున్నాం. జై హింద్, మాతా కీ జై,
భారత్ జై, జై జవాన్, జై జవాన్,
జై కిసాన్, జై కిసాన్.